టెంపుల్ దర్శనం చేసుకున్నాము. సరస్వతి దేవత ఎగ్జిట్, అక్కడ బోర్డు ఉంది ఎగ్జిట్. చదువుల తల్లి సరస్వతి దేవుని దర్శనం చేసుకున్నాము. ఎగ్జిట్ బోర్డు ఉంది, ఎగ్జిట్ వెళ్ళిపోతున్నాము. దర్శనం చేసుకున్నాము, చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ రావాలనుకుంటున్నాము. మనసులో ఏదైనా కోరిక కోరుకోవాలి, కోరుకుంటే పక్కా తీరుతుందని చాలామంది పంతులు కూడా చెప్పారు. పంతులు గారు జ్ఞానంలో ఉన్నారు. చూడండి స్టెప్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసాము, దిగుతున్నాము, స్టెప్స్ దిగుతున్నాము. కొంచెం జాగ్రత్తగా దిగాలి దిగేటప్పుడు, ఎందుకంటే కాలు స్లిప్ అయింది అనుకో మరలా పడుతుంది. మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కాలు ఇట్లా అయిందని బాధపడద్దు, చూసి నడుచుకోవాలి. దేవుని దగ్గర మరీ జాగ్రత్తగా ఉండాలి, పాటించాలి, ఎటు పడితే అటు చేయకూడదు. అయినా వీడియో చేస్తున్నాను, అది గిట్ట గ్రేటే. బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉంటే దేవునికి చాలండి, ఇంకేం లేదు. దేవుడు మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. భక్తులను ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. ఏ గుడికాడైనా ఏం జరగదండి, అంతా మంచిగా జరుగుతుంది. నిజంగా గుడిలో ఉన్న మహాత్యమే అదండి. టెంపుల్ కాడ దైవం ఉంటుందండి. ఆ దైవమే మనం కాపాడుతుంది. మనం కాన్ఫిడెన్స్ లెవెల్ గిట్ట ఎక్కువ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, అందరూ బాగుండాలి. Thank you so much. ఇక్కడ టెంపుల్కి వచ్చాము, వేరే టెంపుల్, చిన్న టెంపుల్, అన్నీ ఉంటాయి. వినాయకుని, హనుమంతుడు, అట్లా మెయిన్ సరస్వతి దేవత. ఇప్పటికి వచ్చాము, చూడండి అక్కడ కనిపిస్తుంది. ఈ వీడియో తీయొద్దని అంటున్నారు. బాయ్ అండి.